Hussain, Udayagiri Alkhair function hall owner. ఈ అల్ఖైర్ ఫంక్షన్ హాల్ అనేది నా దూర బంధువైన బామర్ది అయిన షేక్ మొహమ్మద్ హమీద్ వెంకటరంగాపురం, మేమిద్దరం కలిసి ఫంక్షన్ హాల్ నిర్మించుకుందామని ఒప్పించుకొని ఫంక్షన్ హాల్ నిర్మించాం. దాంట్లో నా వాటా ఎక్కువైపోయింది, కోటి ఇరవై ఎనిమిది లక్షలు అయిపోయింది, అతనిది నలభై రెండు లక్షలు అయిపోయింది. మా మార్చి మూడో తేదీ రెండు వేల ఇరవై మూడులో ఓపెన్ అయింది. ఏప్రిల్లో వచ్చేసి నా నలభై రెండు లక్షలు నేను పెట్టుబడి పెట్టాను కదా, నాది నాకు ఇచ్చేస్తే నీ నా షేర్ నీకు అమ్మేసి నేను వెళ్ళిపోతానని చెప్పేసి అడిగాడు. దానికి ఎలా అని చెప్పేస్తే, సరే నాకు గుడ్ విల్గా ఒక పద్దెనిమిది లక్షలు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతానని చెప్పాడు. ఇది పెద్ద మనిషి సమక్షంలో ఒప్పందం అగ్రిమెంట్ రాపించుకొని ఆ పద్దెనిమిది లక్షలు వచ్చేసి ఆ పద్దెనిమిది ఆ పద్దెనిమిది లక్షలు వచ్చేసి రిజిస్ట్రేషన్ అప్పుడు ఇస్తాము, నలభై రెండు లక్షలు వచ్చేసి ఆ నెల లోపల ఇస్తామని చెప్పేసి చెప్పాము. ఈ మధ్యకాలంలోని దఫా దఫాలుగా ఇరవై లక్షలు ఇచ్చేసారు. మిగతా డబ్బులు వచ్చి తీసుకుని పోయి పొమ్మంటే రావ రాకుండా కాలయాపన చేస్తా ఉన్నాను. నాకు అర్థం కాక ఎందుకు డబ్బులు తీసుకుని పోవట్లేదని కాముగా ఉన్నాను. వాళ్ళ బావ కూడా వాళ్ళ బావ కూడా ఫోన్ చేసి చెప్పాను, వస్తాడంటా వస్తాడంటా చెప్తా ఉన్నాడు. ఒక్కసారిగా ఫంక్షన్ హాల్ ఒంటరిగా ఉన్నప్పుడు ఒక ఆరు ఏడు మంది వచ్చేసి నిర్బంధించేస్తారు. మరిపాడు నుంచి కొందరు, నెల్లూరు నుంచి కొందరు వచ్చేసి నిర్బంధించేశారు. ఏంటి అతని పరిస్థితి, ఎందుకు డబ్బులు ఇవ్వని నేను చెప్ చెప్తానున్నాను కదా, మొన్న వచ్చి డబ్బులు తీసుకోపోమంటే అలా కాదు, ఒకేసారి నలభై లక్షలు మీరు ఇవ్వాలి కదా, దానికి పది లక్షలు ఎక్స్ట్రా యాభై లక్షలు ఇచ్చేసి వారం లోపల డబ్బులు కట్టండి, లేదంటే సగభాగం ఫంక్షన్ హాల్లో ఇవ్వండి, సగభాగం ఫంక్షన్ హాల్లో ఇవ్వండి, లేదంటే నీకు ప్రాణాలు కావాలన్నా లేకుంటే ఆస్తి కావాలన్నా అని చెప్పేసి బెదిరించారు. నేను ఆ రోజు నుంచి వెళ్ళిపోయా, గుమాస్తాన పెట్టేసి ప్రకాశం జిల్లాలో ఉంటున్నాను. బెదిరి బెదిరింపు కాల్సి వస్తున్నాయి. తర్వాత రెండో తేదీ వచ్చేసి ఈ నెల రెండో తేదీ వచ్చేసి ఒక్కసారిగా వచ్చేసి ఆఫీస్ రూమ్లో గుమాస్తాను బయటికి నెట్టేసి ఇది నాది అని చెప్పేసి కూర్చున్నారు తాళాలేసి. అయినా కానీ నేను భయపడి బయటికి పోలేదు. తర్వాత రోజుకు ఒక నాటకం వేస్తాను. నిన్న వచ్చేసి బోర్డులన్నీ తెరిపేశారు, పెయింట్లు, నా పేరున్నది పెయింట్లని చేశారు. అతనికి రావాల్సింది ఇరవై రెండు లక్షలు, ఫంక్షన్ హాల్నే కబ్జా చేసేసారు. నేను భయపడి ఈరోజు ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఏంటంటే ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం అతను నా షేర్ని అమ్మేశాడో అతను డబ్బులు తీసుకొని నా రిజిస్ట్రేషన్ నాకు చేసి ఇచ్చి ఎస్పీ గారికి కూడా విన్నవించుకున్నాను.